మనకి ఎవరు ఉద్యోగస్తులు లేరు సేవలు చేయడానికి. మన పిల్లలు group two Chaitanya school circle తెలుసు కదా మీకు, బైపాస్ తెలుగుగంగ పోయేది, ముఖవంక పోయేది. అక్కడ బస్ స్టాప్ ఉంది. అక్కడ దిగాల్సిన పిల్లలు చెప్పలే. డ్రైవర్ ఏదో బస్సు పిల్లలు దిగేసినారు, అది మధ్యలో ఉంటుంది రోడ్డు, దిగేసినారని సైడ్ మిర్రర్లో చూసుకున్నాడు, మూవ్ చేశాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ముందే దిగి ఆల్రెడీ వెళ్ళిపోయినారు. అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ శాంసన్ అనిల్ గారు, అట్లాగే మా route three joint secretary Mohammed Ali గారు, అట్లాగే ఈ విద్యా సంవత్సరం కొత్తగా చేరిన పేరెంట్స్ అందరూ. రెండు వేల పద్నాలుగులో మేము పేరెంట్స్ అసోసియేషన్గా కేవీ తల్లిదండ్రులు అందరం ఏర్పడ్డాము. అప్పుడు మాకు రవాణా సౌకర్యం లేకుండా ఉండే. మేమందరము ప్రజాప్రతినిధులతోటి ఆర్టీసీ అధికారులతోటి మాట్లాడటం తర్వాత మాకు రవాణా సౌకర్యం రెంటల్ బేసిస్ మీద, అంటే ఒక్కో బస్సుకు యాభై వేలు యాభై రెండు వేలు కట్టేవాళ్ళం. అందరం షేర్ చేసుకుంటే ఒక్కొక్క విద్యార్థికి ఎనిమిది వందల యాభై రూపాయలు మేము కట్టేవాళ్ళం. ఒక మూడేళ్ల తర్వాత మా అభ్యర్థన మేరకు ప్రభుత్వము ప్రజాప్రతినిధుల సహకారంతో మాకు బస్ పాస్లు వచ్చాయి. ఇప్పుడు అందరము టెన్త్ క్లాస్ వరకు అమ్మాయిలము అమ్మాయిలు మా పిల్లలు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. అట్లాగే పన్నెండేళ్ల వరకు అబ్బాయిలు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత సంవత్సరానికి కన్స్ట్రక్షన్ పాస్ మూడు వేల రెండు వందలతోటి మేము మా పిల్లలు వెళ్తున్నారు. అట్లాగే కేవీ అభివృద్ధి కోసం కూడా మేము పేరెంట్స్ అసోసియేషన్ కృషి చేస్తూ వచ్చాం. స్కూల్ బయట రోడ్డు వెడల్పు చేయించుకున్నాం పార్కింగ్ కోసం. అట్లాగే స్కూల్ బయట బస్ షెల్టర్ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు కేవీలో పూర్తి స్థాయి సిబ్బంది, బోధనా సిబ్బంది కానీ బోధనేతర సిబ్బంది కానీ ఈరోజు ఉన్నారు. అట్లాగే సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంది. ల్యాబులు కూడా అభివృద్ధి అయ్యాయి. మేము పేరెంట్స్ అసోసియేషన్ తరఫున కెమిస్ట్రీ ల్యాబు ఒక యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి మేమే ఏర్పాటు చేశాం. అట్లాగే ఫర్నిచర్ కూడా పూర్తి స్థాయిలో రెండున్నర లక్ష పేరెంట్స్ అసోసియేషన్ ఖర్చు పెట్టి పూర్తి స్థాయిలో ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేశాం. అట్లాగే కేవీలో మంచి కంప్యూటర్ ల్యాబ్ ఉంది, మంచి వాతావరణం. ఇంటర్మీడియట్ వరకు కూడా అక్కడ పిల్లలు చదువుకోవటానికి సెంట్రల్ సిలబస్ ఉన్న ఒక్కగానొక్క గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అది. మేము ఇటు ఆర్టీసీ యాజమాన్యంతో కానీ అట్లా కేంద్రీయ విద్యాలయ యాజమాన్యంతో కానీ మంచి సంబంధాలు కొనసాగిస్తూ విద్యార్థులకు మంచి విద్య అందటం కోసం మేము పేరెంట్స్ అసోసియేషన్ కృషి చేస్తున్నాం. కాబట్టి పేరెంట్స్ అందరికీ ఒక అవగాహన ఏర్పాటు అవడానికి, అట్లాగే కేంద్రీయ విద్యాలయానికి సంబంధించిన సమస్యలు చర్చించడానికి, ఆ సమస్యల మీద తీర్మానాలు చేసుకొని ఒక కార్యాచరణతో ముందుకు పోవటానికి మేము ఇక్కడ సమావేశమయ్యాము. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా సహకారం చాలా బాగుంది. తల్లిదండ్రుల సహకారంతో పిల్లలకు మంచి భవిష్యత్తు మనం ఇవ్వగలం. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, దీన్ని కవర్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రీఓపెన్ అయింది. మేము జూన్ పదహైదో తేదీనే ఆర్టీసీకి లెటర్ ఇచ్చాము. ఇరవై ఒకటో తేదీ స్కూల్ తెరుస్తున్నారు, మీరు బస్సులు ఏర్పాటు చేయండి, బస్సు పాసులు ఇవ్వండి అని. కానీ వాళ్ళ టెక్నికల్ ప్రాబ్లం వల్ల, సాఫ్ట్వేర్ మార్చడం వల్ల బస్సు పాసులు ఇవ్వటానికి ఒకటో తేదీ నుంచి వాళ్ళు బస్సు పాసులు ఇవ్వటంతో మాకు కూడా ఒకటో తేదీ నుంచి బస్సులు పెట్టారు. దాదాపు ఒక పది రోజులు తల్లిదండ్రులము పిల్లల్ని వదిలి రావడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇవన్నీ కూడా సరిచేసి రాబోయే రోజుల్లో ఆర్టీసీ మాకు మరింత సౌకర్యవంతంగా ఉండాలని మేము కోరాము. దానికి వాళ్ళు కూడా
కేంద్రీయ విద్యాలయానికి ఆల్రెడీ బస్సు ఉంది కదా, రెండు బస్సులు ఏమో ఏర్పాటు చేసినారు.
ఆరు బస్సులు ఉన్నాయి.
అవును, ఇప్పుడు ఎందుకు తీ- తొలగించడం ఇది?
మ- మనకు ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఉన్నారు ప్రస్తుతం కేంద్రీయ విద్యాలయంలో. ఇప్పుడు మనకు ఆరు బస్సులే ఉంటున్నాయి. అంటే ఒక్కో బస్సులో నూట యాభై మంది పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా రెండు అదనపు బస్సులు అడిగాము. గత నాలుగేండ్లుగా అడుగుతున్నాము.
ఉమ్.
తీవ్రమైన బస్సుల కొరత వల్ల ఆర్టీసీ కేంద్రీయ విద్యాలయం బస్సులు సమకూర్చలేకపోతా ఉంది. వాళ్ళ ఇబ్బందులను కూడా మేము అర్థం చేసుకున్నాము. అయితే రెండు ట్రిప్పులు తిప్పుకోవటానికి మాకు ఆర్ఎం గారు అవకాశం ఇచ్చారు. కాబట్టి మేము ఒక రెండు మూడు రోజుల్లో రెండు రెండు ట్రిప్పులు తిప్పుకొని ఆ పిల్లలకు ఆ సౌకర్యాన్ని కలుగజేసేందుకు మేము కృషి చేస్తాం.
కలెక్టర్ గారిని అప్రూవ్ చేసినా?
కలెక్టర్ గారిని అడిగాము. కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు.
ఉమ్.
ఆ కలెక్టర్ గారి సహకారం కూడా ఉంది. కలెక్టర్ గారు ప్రభుత్వ పాఠశాలలకు అన్ని సౌకర్యాలు కల్పించాలి, బస్సులు ఆపటానికి లేదని కూడా కలెక్టర్ గారు ఆర్టీసీ వాళ్లకు ఆదేశాలు జారీ చేశారు. చాలా సంతోషం. మేము కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మంది ఉండే చోట ఒక బోరు వాటరే వాడుకుంటున్నాము. ఆ బోరులో కూడా ఉప్పు నీళ్ళు వస్తున్నాయి. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి కూడా సమస్యను తీసుకుపోయాం. ఆమె కూడా త్వరలో ఆ సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. దీనికి మాకు ధన్యవాదాలు.
అంటే కమిషనర్ గారు ఏమంటున్నారు?
కమిషనర్ గారితో కూడా మాట్లాడాం. గత కమిషనర్ గారు మాకు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు.
ఓకే.
పదకొండు లక్షలు కట్టండి, రిమ్స్లోంచి మీకు పైప్ లైన్ వేస్తాము అని చెప్పారు.
ఆ, ఓకే.
మేము చెప్పాము అది ప్రభుత్వ ఇన్స్టిట్యూషను, పిల్లలందరూ కూడా పేద పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు కాబట్టి కట్టే పరిస్థితి లేదని కూడా చెప్పాము.
ఉమ్.
కాబట్టి అట్లా లేకుండా ఇప్పుడు ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని కూడా మేము అడిగాము. దానికి ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు. త్వరలో మనకు కేంద్రీయ విద్యాలయం కూడా ట్యాప్ కనెక్షన్ వస్తుందని ఆశిస్తున్నాం.
ఈ తల్లికి వందనం ఎట్లా జరుగుతుంది?
తల్లికి వందనం సంబంధించి మనకి ఇంతకుముందు అమ్మఒడి పథకం అనే ఉండేది, ఇదే ఈ పథకం పేరు. దాదాపు మూడేళ్ళు, అంటే అమ్మఒడి ప్రారంభమైనప్పుడు తర్వాత మూడేళ్ళు కంటిన్యూగా మన కేంద్రీయ విద్యాలయకు వచ్చింది. తర్వాత మొదటి విడతలో మనకు కేంద్రీయ విద్యాలయాల్ని పక్కన పెట్టారు. దాన్ని మనం మళ్ళీ ప్రభుత్వం దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయాము. దాదాపు ఎయిటీ పర్సెంట్ కేంద్రీయ విద్యాలయాల్లో తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఇంకొక ఇరవై శాతము ఈ మధ్య కాలంలో అడ్ అడ్మిషను అయిన పిల్లలు, అంటే ఫస్ట్ క్లాసులు, అట్లాగే ఇంటర్ ఫస్ట్ ఇయరు, అట్లాగే బాలవాటిక అని ఎల్కేజీ యూకేజీ వాళ్ళకు పడలేదు. అది కూడా పూర్తిగా పడేంత వరకు కూడా కృషి చేస్తాము. అట్లాగే అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా మాకు అది పూర్తిగా వచ్చేంత వరకు కూడా కృషి చేస్తామని చెప్పారు. అది పూర్తిగా వస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం.
పేరు సార్?
సార్, నా పేరు జితేంద్ర, కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ శాంసన్. నేను నేను కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ. So ముఖ్యంగా వచ్చిన పత్రిక పాత్రికేయులకి, మీడియా సిబ్బందికి నా ధన్యవాదములు.
ఎంతమంది తీసుకుంటారు?
సో ఈ మ్యాటర్ని కవర్ చేసే దాంట్లో జితేందర్ గారు చాలా విషయం చెప్పారండి. మీరు మీరు అడిగిన.